జిల్లా తాండూరు పట్టణంలో ఈ నెల పదకొండున ఏఐసిసి జనరల్ సెక్రటరీ ఇందిరాగాంధీ మనవరాలు శ్రీమతి ప్రియాంక గాంధీ ఈ నెల పదకొండున తాండూరులో జరగబోయే జనజాతర సభకు విచ్చేస్తున్నట్లు పరిగి ఎమ్మెల్యే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి తెలిపారు పట్టణంలోని విలేమాన్ హై స్కూల్ గ్రౌండ్ లో ఏర్పాటు చేస్తున్న భారీ బహిరంగ సభ ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్ష మందితో ఏర్పాటు చేస్తున్న భారీ బహిరంగ సభను జిల్లా ప్రజలు జయప్రదం చేయగలరని కోరారు ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ पाटे मुख्य नेता लोग पाल घोनारो नादा

ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ శ్రీమతి ప్రియాంక గాంధీ గారు వస్తున్నారు ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్వాదులు ఉద్యమకారులు మరియు మేధావులు ఉపాధ్యాయులు అన్ని వర్గాలు ఈరోజు బీజేపీని ఓడించాలంటే అన్ని వర్గాలు పెద్ద ఎత్తున ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలి మరి ఆ బహిరంగ సభతోటే ప్రజలకు ఒక మెసేజ్ అని చెప్పేసి ఇక్కడ ఉన్న విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ఇందిరాగాంధీ గారి మనమరాలు ప్రియాంక గాంధీ గారు మే పదమూడవ తారీఖు నాడు పన్నెండు గంటలకల్లా పదకొండున్నర నుంచి పన్నెండు గంటల మధ్యన తాండూరు నియోజకవర్గానికి రావడం జరుగుతూ ఉన్నది రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు పద్నాలుగు గెలవాలనే లక్ష్యంతో చివరిలో పార్లమెంట్ నియోజకవర్గం అందరూ కూడా ఎమ్మెల్యేలు కానివ్వండి ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు కానివ్వండి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కూడా గౌరవ మన డిసిసి అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు పరిగెమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా లెవెంత్ ప్రోగ్రామ్ రోజు అటెండ్ అవుతారు దాదాపు తాండూరు నియోజకవర్గం నుంచి ఒక యాభై వేల మంది మేము ప్లాన్ చేసినాం ఈ మధ్యన గ్రామాల్లో తిరిగేటప్పుడు కూడా చాలా మంచి స్పందన వస్తూ ఉంది ఎక్కడికి పోయినా కానీ ఖచ్చితంగా గతంలో ఏదైనా వెల్ఫేర్ స్కీమ్స్ చేసిందంటే కూడా కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ప్రజా పాలన వచ్చిందని చెప్పి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఖచ్చితంగా రేపు తాండూరు నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ రంజిత్ రెడ్డి గారికి ఇవ్వబోతా ఉన్నాం పార్లమెంట్ చివరిలో పార్లమెంటు కూడా ఖచ్చితంగా రేపు రంజిత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటా ఉంది దాదాపు ఒక రెండు లక్షల మెజార్టీతో చివరిలో పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా రంజిత్ రెడ్డి గెలవబోతా ఉన్నాడు దాంట్లో భాగంగానే ఒకసారి తాండూరు నియోజకవర్గానికి ఇప్పుడే గతంలో ఇందిరాగాంధీ గారు రావడం జరిగింది రాజీవ్ గాంధీ గారు రావడం జరిగింది రాహుల్ గాంధీ గారు రావడం జరిగింది ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు వస్తే తాండూరుకి రావాలని చెప్పి తాండూరు ప్రజలు కూడా చాలా మందికి మా ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడే కూడా కోరినారు అప్పుడు కొన్ని కారణాల వల్ల కుదరలేదు ఇప్పుడు గౌరవ సీఎం గారికి చెప్పినప్పుడు ఖచ్చితంగా వారు వారి సహకారంతో ఈరోజు తాండ్రుకి టైం ఇప్పిస్తాను చెప్పేసారి పార్లమెంట్ నియోజకవర్గానికి పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా పరి తాండూరికి టైం ఇప్పిస్తా చెప్పిండు అందులో భాగంగానే రేపు పదకొండు తారీఖు నాడు తాండ్రు నియోజకవర్గం ఇంకొక వస్తూ ఉంది వారి ఆశీస్లతోని వాళ్ళు చూడడానికి కూడా జనాలు ఎక్కడ పోయినా కానీ మేము గ్రామం నుంచి ఒక వంద మంది రెండు వందలు రామంటే మేము ఊరు ఊరే వస్తాం ఐదు ఐదు వందల మంది మొత్తం ఉన్న గారికి మొత్తం టోటల్ వస్తాం వెహికల్స్ లేవంటే కూడా ఏదో విధంగా మేము వస్తామని చెప్పి పెద్ద ఎత్తున వచ్చి మన ప్రియాంక గాంధీ గారికి వచ్చి కృతజ్ఞత భావకంగా వారిని కలుసుకోవాలని చెప్పి వచ్చేందంగా చాలా మందికి తలకి రావడానికి సిద్ధంగా ఉన్నారు నియోజకవర్గ ప్రజలు కానివ్వండి నా వికారాబాద్ ప్రజలు కానివ్వండి పరిగెగి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి కొడంగల్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి అందరు నాలుగు వికారాబాద్ జిల్లా మొత్తం కూడా యావత్ అందరు కూడా వచ్చి సభను దిగ్విజయంగా చేయవలసిందిగా మా అనుబంధ సంఘాల సభ్యులు సిపిఐ వాళ్ళు మిత్రపక్షాలు సిపిఎం వాళ్ళు ఇప్పుడున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ మిత్రులందరూ కూడా సభను విజయవంతం చేయవలసిందిగా వారు కూడా అప్పల్ చేసుకుంటా ఉన్నాం మీ పత్రికా విలేకరుల శ్రీమతి ప్రియాంక గాంధీ గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో అతిరథ భారతులంతా కూడా మన వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణం లోపల ఈ యొక్క సమావేశానికి లక్ష మందితో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న సందర్భం లోపల పన్నెండు గంటల కల్లా నియోజకవర్గం మరియు పక్క నియోజకవర్గం అయినటువంటి వికారాబాద్ తాండూర్ పర్ఘి కొడంగల్ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు అభిమానులు ప్రజా సంఘాల నుంచి మాకు మిత్ర సంఘాలైనటువంటి సిపిఎం సిపిఐ పార్టీల నుంచి జేఏసీ నాయకులు ఇంకా పలు ఆర్గనైజేషన్స్ నుంచి సెక్యులర్ వాదులు చాలామంది మాకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి సందర్భం లోపల రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకొని భవిష్యత్తు లోపల ఒక సెక్యులర్ ప్రజాస్వామ్య ప్రభుత్వం రావాలంటే ప్రియాంక గాంధీ గారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన వికారాబాద్ జిల్లా ప్రజానికానికి మన చివర్ల పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి ప్రచారం చేయడానికని ఇక్కడికి ఇచ్చేస్తున్న సందర్భం లోపల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా పార్టీ నాయకులు శ్రేణులు అందరూ కూడా కష్టపడి పనిచేసి యాజ్ ఇట్ ఈస్గా ఇప్పుడే ఇంతకు ముందు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు చెప్పారు మొత్తం అన్ని బూత్లలో కూడా ప్రచారం రోజు ఉదయం సాయంత్రం మరియు ఎనర్జీఎస్ కార్యక్రమాల్లో కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నామని చెప్పి చెప్పారు చాలా సంతోషంగా ఉంది పార్లమెంట్ మొత్తం పార్లమెంట్ నేను పార్లమెంటుకు కో ఇన్ఛార్జ్గా అపాయింట్ కాబడ్డాను వేమనారాయణ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు చివరిలా పార్లమెంట్కు నేను కో ఇన్ఛార్జ్గా ఉన్నాను మొత్తం పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పల్లె పల్లెకు పోయి ప్రచారం చేస్తున్నారు అసలు బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ అయితే అసలు కనబడలేదు అసలు ప్రచారమే లేదు బీజేపీ వాళ్ళు కా కేవలం వాళ్ళు మండల కేంద్రాల వరకే పరిమితం మండల కేంద్రాల రోడ్ షో చేయడం వరకే పరిమితమయ్యారు ఇంత మండు టెండర్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్న ఒక లక్ష్యంతో ప్రతి పల్లెకి పోతున్నాం ప్రతి పల్లెకు ఈరోజు నేను ఇక్కడికి వచ్చిన అంటే ఐదారు గ్రామాలు తిరిగి నేను పరిగణి తీసుకుంటాను అట్లా ఎవ్రీ డే మాకు షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు మేము షెడ్యూల్ పెడుతున్నాం ఆ షెడ్యూల్ ప్రకారం అన్ని విలేజెస్కి పోయి డైరెక్ట్గా మేము ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎట్లయితే ప్రచారం చేసినామో అంతకంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేసి మేము పనిచేస్తున్నాం గతంలో కూడా మీకు బాగా తెలుసు మన ప్రాంతంలో అంతా కూడా మనం మెజార్టీ ఇచ్చినాం మన వికారాబాద్ జిల్లా నుంచి తప్పకుండా అప్పుడు ప్రభుత్వం లేకుండానే మెజార్టీ ఇచ్చినాం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం మేము ప్రజలకు ఏం సేవ చేయాలన్నా సరే వాళ్ళకి ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తాం వాళ్ళకి రేషన్ కార్డులు అంటే రేషన్ కార్డు పెన్షన్లు అంటే పెన్షన్లు ఆల్రెడీ కరెంట్ ఉచితంగా ఇచ్చేసినాం ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడ కూడా కరెంట్ బిల్ వసూలు చేస్తలేదని ఓపెన్గా చెప్తున్నారు కొంత కోడు ఉండి మనకు రెండు కోట్లు వచ్చినాయి మహబూబ్నగర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఎంపీ ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి కొన్ని ఎగ్జాంపుల్ గ్యాస్ సిలిండర్ కొంత ఆలస్యమైంది నెక్స్ట్ ఎలక్షన్ కాగానే పడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఏం విశ్వాసం లేదు అంటే ప్రభుత్వం వచ్చి నెల నెల ఐదు రోజులు మేము అసెంబ్లీలో ఉన్నాము అదైన తర్వాత ఎలక్షన్ కోర్ట్స్ వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు కూడా ఒక వరి పంట వేస్తే కూడా మనము తూర్పల పట్టాలంటే ఒక నాలుగు నెలలు పడతాయి వర్త పట్టదా నాలుగు నెలలు పడతాయి కదా బాధ కూడా అంతే కాబట్టి ఎవరు అంత తొందరగా ఐదేళ్ళు అయిపోయింది దగ్గరకు వచ్చింది మీరు ఏం చేయలేరు అన్న పరిస్థితి లేరు కాబట్టి వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు విశ్వాసం ఉంది ఎందుకంటే గతంలో కూడా మేము ఊర్లలో ఇండ్లు కట్టించినాం భూములు పంచినాం ఎడ్లు లే ఎడ్లు ఎడ్ల బండ్లు కూడా ఇచ్చినాం కొంతమంది పేద రైతాంగానికి కాబట్టి మాపైన విశ్వాసం ఉంది బీజేపీ వాళ్ళు అసలు వారం పది రోజుల తర్వాత వాడు గనవడాడు ఎత్తుకాలే మనం భూతార్థం తీసుకొని బీజేపీ వాళ్ళు ఏడున్నారని ఎతకాలి ఎక్కడ పోయినా వాడు కనబడడు పది రోజుల తర్వాత ఇదే లాస్ట్గా ఈ నాలుగైదు రోజులు అది కూడా మండల కేంద్రాలకే పరిమితం వాళ్ళు ఊళ్ళలోకి వచ్చేది లేదు చేసేది లేదు వాళ్ళకి బూత్ కమిటీలు లేవు ఏం లేవు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం డాక్టర్ రంజిత్ రెడ్డి గారు గెలవబోతున్నారు ఆయన మంచి వ్యక్తి ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిడు డాక్టరే కాదు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు ఆయన ఒక గవర్నమెంట్ జాబ్ చేసిండు చాలా హార్డ్ వర్క్ చేసి వాళ్ళు పరిశ్రమలు స్థాపించాడు ఒక పోల్ట్రీ ఇండస్ట్రీ అది కూడా ఒక రైతులకు సంబంధించిందే కాబట్టి పోల్ట్రీ ఇండస్ట్రీని ఈ స్థాయికి తీసుకొచ్చి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించింది కాబట్టి అందరు కూడా రంజిత్ రెడ్డి గారి పైన ప్రజలు కార్యకర్తలు అంతా కూడా సుముఖంగా ఉన్నారు గతంలో కూడా ఆయన పనిచేసిన ఎంపీగా కాబట్టి తప్పకుండా ఆయనకి ఓటేస్తామని ఎక్కడికేమో చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రెండు లక్షల మెజార్టీతో డాక్టర్ రంజిత్ రెడ్డి గారు కల